ఒక సినిమాలో ఈ పాత్ర చేయాలని రాసిపెట్టి ఉంటుందని చెప్పుకోవచ్చు. మొదటి సినిమా అనుకున్నప్పుడు నటీనటులు ఎవరు ఉన్నారు అనేది ముఖ్యం కాదు, చివరి వరకు రిలీజ్ అయ్యే వరకు ఎవరు ఉన్నారు అనేదే ముఖ్యం. సగం సినిమా అయ్యాక నటీనటులు చేంజ్ అయినా దకాలాలు కూడా టాలీవుడ్ లో ఉన్నాయి. ఇక ఇప్పుడు Lenin సినిమా విషయంలో కూడా అదే జరిగింది. అక్కినేని అఖిల్ హీరోగా మురళీ కిషోర్ అబ్బూరి దర్శకత్వంలో వహిస్తున్న ఈ చిత్రాన్ని అన్నపూర్ణ బ్యానర్స్ పై అక్కినేని నాగార్జున నిర్మిస్తున్నాడు. ఇక అఖిల్ సరసన శ్రీలీల నటిస్తుంది. ఇప్పటికే ఈ చిత్రం నుండి రిలీజ్ అయిన ట్రైలర్, రిలీజ్ వీడియో సెన్సేషనల్ గా మారిన విషయం తెలిసిందే. ఎన్నో ఏళ్లుగా అయ్యగారికి ఒక మంచి విజయం కోసం ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ సినిమాతో హిట్ అందుకున్న అఖిల్ ఆ తర్వాత ఏజెంట్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి భారీ డిజాస్టర్ ను అందుకున్నాడు. ఇక ఈసారి అలా కాకుండా నాగ్ చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి కిరణ్ అబ్బవరానికి వినరో భాగ్యం విష్ణు కథ సినిమాతో మంచి హిట్ ఇచ్చిన డైరెక్టర్ మురళీ కిషోర్ ని లైన్ లో పెట్టాడు. ఇంకా అఖిల్ కూడా ఈ సినిమా కోసం లుక్స్ మొత్తం మార్చేశాడు. మొదటిసారి ఓర్మాస్ లుక్స్ తో దర్శనమిచ్చాడు. అందులోనే శ్రీలీల కూడా అయ్యగారితో జత కట్టడంతో ఇద్దరు జంట బాగుంటుందని, కథ కూడా చాలా డిఫరెంట్ గా ఉండబోతుందని పాజిటివ్ వైబ్ తెచ్చుకుంది. పరువు హత్యల నేపథ్యంలో Lenin తెరకెక్కబోతుందని తెలిసి ప్రేక్షకులు మరింత హైప్ పెట్టుకున్నారు. ఇక అందులోనే హంసపాదు అన్నట్టు ఈ చిత్రం నుండి శ్రీలీల అవుట్ అవ్వడం అభిమానులను షాక్ కి గురి చేసింది. డేట్స్ అడ్జస్ట్ చేయలేక శ్రీలీల ఈ సినిమా నుండి తప్పుకుందని తెలిసిపోయింది. అయితే శ్రీలీల తప్పుకుందా తప్పించారా అనేది తెలియదు, కానీ అమ్మడి అవకాశాలు అన్నిటిని లాగేసుకుంటుంది మరో హాట్ బ్యూటీ భాగ్యశ్రీ. మిస్టర్ బచ్చన్ సినిమాతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ మొదటి సినిమాతోనే కుర్రగాళ్ళ దృష్టిలో పడింది.
ఆ తర్వాత కింగ్డమ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. ఇక కింగ్డమ్ లో
కూడా మొదట విజయ్ దేవరకొండ సరసన శ్రీలీలనే నటించవలసి ఉంది. కొన్ని కారణాల వలన ఆమె తప్పుకోవడంతో ఆ ఛాన్స్ భాగ్యశ్రీ తన్నుకుపోయింది. ఇక ఇప్పుడు రెండోసారి కూడా SrileelaLuck ను భాగ్యశ్రీనే లాగేసుకుంది. అందుతున్న సమాచారం ప్రకారం Lenin సినిమాలో శ్రీలీల డ్రాప్ అవడంతో ఆ ప్లేస్ లో భాగ్యశ్రీని తీసుకున్నారని తెలిసిపోయింది. నిజంగా ఈ రెండు సినిమాలు శ్రీలీలకు మంచి పేరు తీసుకొచ్చావని చెప్పుకోవచ్చు. కింగ్డమ్, Lenin సినిమాలు కథ ప్రకారంగా మంచి సినిమాలు. ధమాకా తర్వాత అలాంటి హిట్ అందుకోలేక బాధపడుతున్న శ్రీలీల ఈ రెండు సినిమాల్లో ఏదో ఒక దాని ద్వారా హిట్ టాక్ ఎక్కేదని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ చిన్నది మాత్రం ఆ లక్ ను చేతులారా భాగ్యశ్రీకి ఇచ్చినట్టు అయ్యింది. అందుకే పండే ప్రతి గింజ పైన తినేవాడి పేరు ఉన్నట్లే సినిమాలో నటించే ప్రతి పాత్ర పైన నటించేవారి పేరు ముందే రాసి ఉంటుందంట. ఏది ఏమైనా భాగ్యశ్రీ మాత్రం మంచి కథలను ఎంచుకుని దూసుకుపోతుంది.